Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి. మీ బిడ్డకు సై
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగన్.
నా పేరు కార్తీక్ రెడ్డి, నెల్లూరు నుండి. మా అన్న దర్శి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నిలబడిన డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కోసం నెల్లూరు నుండి బయలుదేరి మా అన్నని గెలిపించుకొని తిరిగి మళ్ళీ వెనక్కి వస్తాం. రేపు పద్దెనిమిదిన నామినేషన్ కోసం నెల్లూరు వాస్తవులైన మేమందరం మా అందరి కృషితో దర్శికి చేరుకొని ఆయన గెలిపించిన వరకు దర్శ దర్శిలోనే ఉండి తిరిగి వెనక్కి వస్తాం.
మేము నెల్లూరు వాస్తవులైన పల్లంరెడ్డి విజయసేనారెడ్డిని నేను ఇక్కడ నెల్లూరు నుంచి బయలుదేరి బూచేపల్లి శివ శివప్రసాద్ రెడ్డి కోసం ఆ గెలుపు కోసం దర్శికి పోయి అక్కడ గెలిపించుకొని అక్కడే ఉండి ఆయన గెలుపు అవి గెలుపు అయిన పూట తర్వాత నెల్లూరుకు వస్తాం. జై బూచేపల్లి, జై జగన్.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మా ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు.